శివోహం. అందరికీ నమస్కారం. ఒక్క పరమశివుడికి మాత్రమే లింగరూపం ఉండటంలోని విశిష్టత ఏమిటి? పరమేశ్వరుని ఎప్పటి నుండి లింగరూపంలో కొలుస్తున్నారో మీకు తెలుసా? శివలింగం అనేది శివుడిని సూచించే ఒక పవిత్ర చిహ్నం. సాంప్రదాయంలో లింగము శక్తి సూచికగా, దైవ సంభావ్యతగా పరిగణించబడుతుంది. పూర్వం శివుణ్ణి విగ్రహ రూపంలోనే పూజించేవారు. హరప్ప శిథిలాల్లో దొరికిన పశుపతి విగ్రహాన్ని పరిశీలించవచ్చు. వరాహ పురాణంలోని వెంకటేశ్వర స్వామి అవతారానికి సంబంధించిన గాథలో భృగు మహర్షి శాపఘట్టంలో భృగు మహర్షి శివుణ్ణి నేటి నుండి నీ లింగానికే గాని నీ విగ్రహానికి గాని పూజలుండవు అని శపిస్తాడు. అంటే అంతకుముందు విగ్రహానికి పూజలు ఉండేవన్నమాట. శివలింగాన్ని శివుని ప్రతిరూపంగా భావించి పూజించే ఆచారం మాత్రం ప్రాచీనమైనదే. ఇది ఎప్పుడు ప్రారంభమైందో ఇప్పటిదాకా ఎవరూ ఖచ్చితంగా తేల్చలేకపోయారు. శివం అనే పదానికి అర్థం శుభప్రదమైనది అని, లింగం అంటే సంకేతం అని అర్థం. అంటే శివలింగం సర్వశుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. శివలింగం అంటే మానుషలింగంలో మూడు భాగాలు ఉంటాయి. బ్రహ్మ భాగంలో భూమి, విష్ణు భాగంలో పీఠం, శివభాగం మనకు కనిపించే పూజా భాగం ఉంటుందన్నమాట. శివలింగములు వాటి రకాలు. స్వయంభూలింగములు స్వయంగా వాటంతట అవే వెలసిలినవి. దైవిక లింగములు దేవతా ప్రతిష్టాపితాలు. ఋష్యలింగములు ఋషి ప్రతిష్టాపితాలు. మానుషలింగములు ఇవి మానవ నిర్మిత లింగములు. బాణలింగములు ఇవి నర్మదా నదీ తీరాన దొరికే బొమ్మరాళ్ళు. పంచభూత లింగములు. పంచభూతాలు అనగా పృథ్వీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం, శివుడు. ఈ పంచభూతాల స్వరూపాలైన లింగలు లింగ రూపాలతో ఐదు క్షేత్రాల్లో ప్రతిష్టాపితుడై ఉన్నాడు. ఇప్పుడు పంచభూత లింగాలు ఏమిటో, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాము. తేజోలింగము అన్నామలైలో ఉంది. శివుడు అన్నామలైశ్వరుడిగా ప్రఖ్యాతిగాంచాడు. ఓం నమ శివాయ. జలలింగం తిరువనైకావల్ లేదా జంబుకేశ్వరంలో ఉంది. ఇక్కడ శివుడు జంబుకేశ్వరుడిగా ప్రఖ్యాతిగాంచాడు. ఓం నమ శివాయ. ఆకాశలింగం చిదంబరంలో ఉంది. ఇక్కడ శివుడు చిదంబరేశ్వరుడు నటరాజుగా పేరుగాంచాడు. ఓం నమ శివాయ. పృథ్వీలింగం కంచిలో ఉంది. ఇక్కడ శివుడు ఏకాంబరేశ్వరుడిగా పేరుగాంచాడు. ఓం నమ శివాయ.
వాయులింగం శ్రీకాళహస్తిలో ఉంది. ఇక్కడ శివుడు శ్రీకాళహస్తీశ్వరుడిగా పేరుగాంచాడు. ఓం నమ శివాయ. ఇప్పుడు పంచారామాల గురించి తెలుసుకుందాం. అమరారామము అమరావతి, గుంటూరు జిల్లాలో శ్రీ అమరేశ్వర స్వామివారు అలాగే బాలచాముండికాదేవిగా శివపార్వతులు కొలువై ఉన్నారు. ద్రాక్షారామము ద్రాక్షారామము తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఇక్కడ శివపార్వతులు శ్రీ భీమేశ్వర స్వామి మాణిక్యాంబగా కొలువున్నారు. కుమారారామము సామర్లకోటలో ఉంది, తూర్పుగోదావరి జిల్లా. ఇక్కడ శివపార్వతులు శ్రీ కుమార భీమేశ్వర స్వామి బాలా త్రిపుర సుందరిగా కొలువున్నారు. భీమారామము భీమవరము, పశ్చిమ గోదావరి జిల్లా. ఇక్కడ శివపార్వతులు శ్రీ సోమేశ్వర స్వామి అన్నపూర్ణాదేవిగా కొలువున్నారు. క్షీరారామము పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. ఇక్కడ పరమశివుడు శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి వారిగా కొలువున్నారు. ఇక్కడ కొన్ని విశేషాలు ఏంటంటే, శ్రీకాళహస్తిలోని శివలింగాన్ని అభిషేకించేటప్పుడు ఎవరూ లింగాన్ని తాకరు. కేవలం లింగం యొక్క కింది భాగమైన పానుగట్టాన్ని మాత్రమే తాకుతారు. కంచిలోని శివలింగం మట్టితో చేసినది, అంటే పృథ్వీలింగం. అందుకే కంచిలోని శివలింగానికి అభిషేకం జరగదు, నూనెని మాత్రం పూస్తారు. ఓం నమ శివాయ. నమో నమః. ఇక సెలవు. అందరికీ నమస్కారం.